అహింస పరమో ధర్మ అని. సామాన్య ధర్మాలు ఆచారకాండలోకి వస్తాయి, పాటించవలసినవి. అహింస పరమో ధర్మ, అహింస ధర్మములన్నిటిలోకి గొప్ప ధర్మం. కానీ సనాతన ధర్మానికి ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా? తూచా తప్పకుండా ఇది పాటించండి అని శాసించదు, మినహాయింపులు ఇస్తుంది. ఎందుకని అంటే నువ్వు పూర్తిగా అహింస పాటించాలి, ఎక్కడా నీ వలన హింస జరగకూడదు అన్నారనుకోండి. అది నేను మీకు చెప్పాలనుకోండి, ఇప్పుడు నేను గట్టిగా చెప్పినప్పుడు నేను చెప్పిన మాట ఇందులోంచి గట్టిగా మీకు వినపడుతున్నప్పుడు ఆ శబ్ద ప్రకంపనలకు తట్టుకోలేక కొన్ని సూక్ష్మాంగ జీవులు కింద పడి ప్రాణం వదిలేస్తాయి. మీరందరూ అహింస పాటించండి అని చెప్పడంలో అవి చచ్చిపోయిన పాపం నాకు వచ్చిందా లేదా? అసలు అది చెప్పడానికి కొన్ని జీవులు చచ్చిపోతాయి. రెండు, ఇంట్లో కత్తిపీట ఉంటుంది. కత్తిపీట ఉన్నప్పుడు కత్తిపీట కేసి కోస్తున్నప్పుడు కాయగూరలు కోయనివ్వండి, ఏది కోయనివ్వండి, కత్తిపీట కేసి కోస్తున్నప్పుడు కొంత హింస జరుగుతుంది. చాటలో పదార్థాన్ని పట్టుకుని చెరుగుతున్నప్పుడు కొన్ని పురుగులు మరణిస్తాయి. చీపురు పెట్టి ఇల్లు తుడిచినప్పుడు కొన్ని కొన్ని మరణిస్తాయి. వంట పొయ్యి ఒక హింసా సాధనం, వంట చేస్తున్నప్పుడు కొన్ని మరణిస్తాయి. మరి ఆ పాపం అంతా మూట కట్టుకోవాల్సిందేనా యజమాని? నీకు లేదంది శాస్త్రం, నీకు వెయ్యని నీ ఖాతాలో. ఎందుకో తెలుసా? తప్పనిసరి పరిస్థితులలో చేసిన హింస, అది కుదరదు. ఇల్లు తుడుచుకోకుండా ఎలా ఉంటావు? అది పరిశుభ్రత, అది ఆచారకాండ. నువ్వు ఇల్లు తుడుచుకోకుండా ఎలా ఉంటావు? చీపురు పెట్టి ఇల్లు తుడుచుకోకుండా ఉండగలవా? చాట పెట్టి తుక్కు ఎత్తి బయట పారేయకుండా ఉండగలవా? బయట పారేయడం అంటే నా ఉద్దేశం ఇంట్లో ఉన్న చెత్త బుట్టలో అని, వీధిలో అని కాదు. కాబట్టి చాటలోకి ఎత్తి చెత్తబుట్టలో వెయ్యకుండా ఉండలేవు కదా. వంట పాత్రలో వంట చేసుకున్నప్పుడు బియ్యంలో ఎక్కడో నాలుగు పురుగులు ఉన్నాయి, ఆ పురుగులు ఉడికిపోతున్నాయిగా, మరి హింస జరుగుతోందిగా. మరి ఇవేవీ జరగకుండా ఉండాలంటే సాధ్యమా? గృహస్థు అలా ఉండాలన్నారనుకోండి, గృహస్థు ఇంకా వంట చేసుకోవడానికి వీల్లేదు, ఇల్లు తుడుచుకోవడానికి వీల్లేదు. అప్పుడు ఆ గృహస్థే ఏమీ వండుకోకపోతే భిక్షకొచ్చిన బ్రహ్మచారి ఎలా బతుకుతాడు? బ్రహ్మచారి గృహస్థు మీద ఆధారపడ్డాడు. సన్యాసి గృహస్థు దగ్గరికి వెళ్ళి భిక్షాటన చేసి అన్నం తింటున్నాడు. కాబట్టి సన్యాసి ప్రాణాలు ఎవరి మీద ఉన్నాయి? గృహస్థు మీద ఉన్నాయి. కాబట్టి గృహస్థు దగ్గరికి వచ్చి భిక్షాటన చేస్తున్నాడు. కాబట్టి సన్యాసాశ్రమం గృహస్థు మీద ఆధారపడి ఉంది. మరి ఇప్పుడు ఇన్ని ఆశ్రమాలు ఏమైపోతాయి? కాబట్టి తప్పనిసరి హింస ఏది ఉన్నదో, ఓ తుడవడం, ఓ కడగడం, ఓ కత్తిపీట కొయ్యడం, ఓ వంట చేయడం, ఓ పొయ్యి రాజేయడం, ఇవన్నీ తప్పవు. ఈ హింస అంతా పోతోంది. మళ్ళీ దేనివల్ల పోతోంది అంటే రెండు యజ్ఞముల వల్ల పోతోంది. ఏమిటా రెండు యజ్ఞాలు అంటే, అయ్య బాబోయ్ ఇప్పుడు మళ్ళీ యజ్ఞాలంటే ఏమండి, మేము వాళ్ళకి ఋత్విక్కుల్ని తీసుకురావడం, స్వాహాకారాలు, హవిస్సులు ఇవ్వడం, ఇవన్నీ మాకు రావే అంటారేమో. మహాయజ్ఞం అండి. మహాయజ్ఞం అంటే అగ్నిహోత్రపరంగా హవ్యవాహనుడికి ఇచ్చి దేవతలకు పంపిస్తే యజ్ఞం.
అది కాదుట, మహాయజ్ఞం అంటే దేవతలు బాగా ప్రీతి చెందుతారట అది చేస్తే. ఏది అంటే అగ్నితో సంబంధం లేకుండా చేస్తారు. ఎలా అంటే నా ఇంట వంట చేసుకుని నేను నా ధర్మపత్ని బిడ్డలు ఏదో భోజనం చేస్తున్నాం అనుకోండి, కొద్దిగా అన్నం గిన్నెలో మిగలాలి. అలా మిగలకుండా ఇంత అన్నం మిగిలిపోయింది ఇద్దరం చెరుకో సగం పెట్టేసుకుందాం ఏమిటి మజ్జిగాన్నంలో అని సర్దుకు తినేయడం, గరిటె పెట్టి గోక్కు తినేయడం చెయ్యవద్దు. భూతయజ్ఞం చెయ్యి అంది. భూతయజ్ఞం అంటే బలిహరణం అంటారు. దానికి మంత్రం ఉండదు. గిన్నెలో కొంత అన్నం మిగలాలి, ఆ అన్నాన్ని బలిభుక్కుల కొరకు, కాకులుంటాయి, కుక్కలుంటాయి, సమస్త ప్రాణులుంటాయి, అవన్నీ యజమాని మీద ఆధారపడ్డాయి. కొంత అన్నాన్ని బయట విసిరేసేయి, కొంత అన్నాన్ని బయట పెట్టు. విసిరేస్తే అన్నీ తినలేవు, మట్టిలో పడిపోతాయి. అవి తినడానికి వీలుగా ఒక చోట పెట్టు. పూర్వం ఇంట్లో ఓ నలుచదరంగా ఉన్నటువంటి ఓ పలక పెడుతుండేవారు. పెట్టి వీధిలో ఆ పలక పెట్టి ఆ పలక మీద కాస్త అన్నం పెట్టేవారు. పెడితే ఏ కుక్క వచ్చి తినలిపోయిందో సాయంకాలం చెంబుతో కాస్త నీళ్లు పోసి కడిగి మళ్ళీ లోపల పెడుతుండేవారు. మళ్ళీ ఆ పలక బయట పెట్టి రోజు అన్నం పెడుతుండేవారు. ఇప్పటికీ మా ఊళ్ళో ఇంటి ముందు ఓ నీళ్ల కుండీ ఉంటుందో ఇంటి ముందు, నేను ఆ వీధిలో తరచుగా పెడుతూ ఉంటాను, పెడుతూ చూస్తూ ఉంటాను. మూగజీవులకు మంచి నీరు అని రాసుంటుంది అక్కడ. ఆయన ఏం చేస్తాడంటే రోజు ఆ తొట్టులో మంచి నీళ్లు పట్టి ఓ ఐదు బిందెలు పోసేసి లోపలికి పోతారు. ఆయన వెళ్ళిపోతారు. ఆవులు అటు ఇటు తిరుగుతూ వచ్చి ఆ నీళ్లు తాగుతాయి. ఓ కాకి దాహం వేస్తుంది వేసవి కాలంలో, కాసి నీళ్లు తాగుతుంది. అది భూతయజ్ఞం. ఇన్ని కట్టావు, ఒక్క కుండీ బయటకు కట్టి నీళ్లు పోయలేవు. అవకాశం ఉంటే, ఫ్లాట్లో ఉంటే ఏం కడతావు? ఫ్లాట్లో ఉంటే బయట కుండీలు ఎక్కడ కడతావు? తలకో ఫ్లాట్ వాడు తలకో కుండీ కడితే రోడ్డు మీదకి వెళ్ళిపోతాయి, కుదరదు. సొంతింటి వాడు ఓ కుండీ బయట పెట్టచ్చు, కుండీలో నీళ్లు పోయచ్చు. ఫ్లాట్లో ఉండి కుండీ కట్టలేవు, ఇంత అన్నం బయట పెట్టడానికే ఇంత అన్నం బయట పెట్టచ్చు. భూతయజ్ఞం చెయ్యి, మనుష్య యజ్ఞం చేయమంది. మనుష్య యజ్ఞం అంటే అతిథిని పిలువు, నువ్వు ప్రయత్నపూర్వకంగా పిలిచి పెట్టు. అనుకోకుండా సమయానికి వచ్చిన వాడికి కూడా ఏదో పెట్టు. కా ఓ పండు పెట్టాలి, ఓ కాయ పెట్టాలి. కుళ్ళిపోయే వరకు దాచేసి కుళ్ళిపోయాక కుళ్ళిపోయాయని విసిరేయకు. నవనవలాడుతుండగా నువ్వు ఎలా తింటున్నావో అలా నలుగురికి ఇచ్చి వాళ్ళని తినడానికి అవకాశం ఇయ్యి. అంతేకాని నేనే తినాలని దాచుకోకు. కాబట్టి మనుష్య యజ్ఞం చెయ్యి, భూతయజ్ఞం చెయ్యి. శాస్త్రంలో ఉన్న గొప్పతనం ఎక్కడుంటుందంటే, నువ్వు ఆచారమునందు ఏది పాటించడం సాధ్యం కాదో అది నువ్వు ఏమైపోయినా నాకు అనవసరం, నువ్వు పాటించని అనదు వేదం. ఒక గృహస్థుకి ఇవి తప్పవు హింస. కాబట్టి ఆ దోషం నీకు లేదు. రెండు పనులు చెయ్యి, దోషం పోయింది. నీవు చేసిన పనుల వలన కొన్ని ప్రాణులు మరణించాయి, ఇంకో పది ప్రాణులు బ్రతకడానికి పట్టుకెళ్ళి కాస్త అన్నం పెట్టు. నువ్వు చేసిన పని వలన ఇల్లు కడుక్కున్నావు, కొన్ని ప్రాణులు చచ్చిపోయాయి, కంటికి కనపడనివి. కాసిన నీళ్లు బయట పెట్టి నాలుగు ప్రాణులకు ఇయ్యి. ఓ చలివేంద్రం పెడుతుంటే ఆర్థిక సహాయం చెయ్యి. ఎప్పుడూ కూడా ఒకటి జ్ఞాపకం పెట్టుకోండి, సాధ్యం కాని ఆచారం చెప్పదు.
ఇంట్లో ఒక నిండు గర్భిణి ఉంది, ఇంట్లో ఒక వ్యాధిగ్రస్తుడు ఉన్నాడు, ఎవరో అతిథిని మీరు భోజనానికి పిలిచారు. ఆయన ఒంటి గంటకు భోజనానికి చేస్తానమ్మా, నాకు అది అలవాటు అన్నాడు. ఆమె నిండు గర్భిణి. ఇప్పుడు ఆయన వచ్చి తిని వెళ్ళిన తరువాత ఉచ్ఛిష్టం మాత్రమే తినాలని కోటేశ్వరరావు ఉపన్యాసంలో చెప్పాడండి. ఆమె కళ్ళు తిరిగి పడిపోయినా పెట్టనని అనరాదు. గర్భిణికి పెట్టి ఈ వచ్చినటువంటి అతిథికి పెట్టినా మీరేం దోషం చేసినట్టు కాదు. ఒక పరమ వృద్ధుడు ఇంట్లో ఉన్నాడు, రోగంతో బాధపడుతున్నవాడు ఉన్నాడు, వాళ్ళకి పెట్టేసి అతిథికి పెట్టినా దోషం రాలేదు. ఒక్క పితృకార్యం వినా దోషం రాలేదు. అప్పుడు వేరు వంట చేసి వాళ్ళకి పెడతారు. కాబట్టి ఏది సాధ్యం కాదో దాన్ని శాస్త్రం పాటించమని చెప్పదు. సరిగా చదవకుండా విమర్శ చేయకూడదు. ఎప్పుడూ కూడా సమాజము యొక్క అభ్యున్నతిని దృష్టిలో పెట్టుకుని మాట్లాడుతుంది. సాధ్యము కానే కాదన్న మాటని ఎప్పుడూ చెప్పదు. అందుకే మీరు చూడండి, కులాచారం, యాత్రాధర్మం, దేశాచారం వీటన్నిటినీ శాస్త్రం అంగీకరిస్తుంది. నేను ఇంట్లో ఉన్నాననుకోండి, నేను ఇందాక చెప్పినట్టుగా అన్నం తినాలి. నేను ఇంట్లో లేను, ఏదో ప్రయాణంలో ఉన్నాను. నేను ఇవాళ ఇప్పుడు విశాఖపట్నంలో ఉన్నాను, రేపు సాయంకాలం ఈ పాటికి నేను నెల్లూరులో ప్రసంగం చేస్తూ ఉంటాను. అంటే ప్రయాణంలో వెళ్ళాలా వద్దా? మరి శరీరాన్ని పోషించాలా వద్దా? శరీరాన్ని పోషించాలంటే రేపు నేను ఇంట్లో తిన్నట్టు ఎలా తినగలను? యాత్రాధర్మం మినహాయింపులిస్తుంది శాస్త్రం. నువ్వు ఇన్ని నియమాలు పాటించక్కర్లేదు. శరీరాన్ని నిలబెట్టుకోవడానికి ఎన్ని పాటించగలవో పాటించు. చేతులు కడుక్కుని కాళ్ళు కడుక్కో. కాళ్ళు కడుక్కోవడానికి అవకాశం లేదా? చేతులు కడుక్కోవడం మా నీకు. ఇంతకన్నా స్వచ్ఛ భారత్ ఏముంటుందండి అసలు ప్రపంచంలో? చేతులు కడుక్కుని బొటన వేళ్ళు కడుక్కో చాలు. కాలి బొటన వేళ్ల మీద నీళ్లు పోసుకో, పోసుకుని తిను. తినేటప్పుడు భగవన్నామని చెప్తూ మౌనంగా తిను. తినేటప్పుడు సాత్వికమైనటువంటి పదార్థాన్ని, ఏ పాలు, పళ్ళు ఇటువంటి వాటిని తీసుకోవడానికి ప్రయత్నం చెయ్యి తప్ప నువ్వు ఏమైపో నాకు అనవసరం, నువ్వు ఇలాగే తిను అని అందం. యాత్రాధర్మం మినహాయింపిస్తుంది. ఒక అతిథిని పిలిచావు, మినహాయింపులిస్తుంది. ఒక అభ్యాగతిని పిలిచావు, మినహాయింపులిస్తుంది. ఏమీ తెలియనటువంటి అమాయకుడు ఉన్నాడు. గిరిజనులు ఉంటారు, ఎక్కడో కొండ కోణంలో ఉంటారు వాళ్ళు. వాళ్ళని పట్టుకెళ్ళి వేదం ఇలా చెప్పింది అన్నారు అనుకోండి, అసలు వేదం అంటే పాపం వాళ్ళకి ఏం తెలుస్తుంది? అందులో ఉన్న మంత్రభాగం గురించి చెప్పి నువ్వు ఇలాగే ఉండాలంటే ఎలా ఉండగలడు? శాస్త్రం కులాచారం, దేశాచారం, వాళ్ళ ఆచారమునందు వేలు పెట్టి వాళ్ళ మనసు బాధ పెట్టి ప్రవర్తించవద్దు. వాళ్ళు ఎలా పాటించి సంతోషంగా ఉన్నారో వాళ్ళని అలా ఉండని అంతే. అంతేకాని వాళ్ళని చిన్నబుచ్చి నువ్వు ఎన్నడూ మాట్లాడవద్దు. వాళ్ళకి ఎంత తెలుసో అంతలో వాళ్ళు సంతోషంగా ఉన్నారు. వాళ్ళంతటా వాళ్ళు వృద్ధిలోకి రావడానికి తెలుసుకుని ముందుకొచ్చి తెలుసుకున్నారు, మంచిది, చాలా సంతోషం, వృద్ధిలోకి రాని.
చిన్నబుచ్చే ప్రయత్నం మాత్రం చేయకు. నీకు తెలియదు నాకు తెలుసన్న మాట వాడవద్దు. మీరు అందుకే ఒకటి గమనించండి, రామచంద్రమూర్తి రామాయణ కాలంలో ఎన్నో సామ్రాజ్యాలు గెలిచాడు. గుహుడితో, సుగ్రీవుడితో, వీళ్ళందరితో సమన్వయం అయ్యాడు. వానర రాజ్యాన్ని గెలిచాడు. కానీ మీరు వానరులు, మీరు సంప్రదాయాలన్నీ విడిచిపెట్టి అయోధ్యలో ఎలా ఉంటారో మీరు అలా ఉండండి అని ఆయన అనలేదు. సంస్కృతి విషయంలో జోక్యం చేసుకోవాలా, వానర సంస్కృతిని గౌరవించి వెళ్ళిపోయాడు. గుహుడు ఆటవికుడు, ఆయనకేం తెలియదు. ఆయన ప్రేమను ఒక్కదాన్నే చూశాడు. ఆయన జీవన విధానం ఆయనకెంతవరకు తెలుసో అంతవరకు అవగతం చేసుకుని అతని ప్రేమని చూసి గౌరవించి వెళ్ళిపోయాడు తప్ప నీకు అది తెలియదు ఇది తెలియదు అని చిన్నబుచ్చలేదు రాముడు. అలా నిండు మనసుతో ప్రవర్తించడం పెద్ద సంస్కారం. అలా బ్రతుకు అని నేర్పింది మనకి శాస్త్రం. కాబట్టి దేశాచారం, కులాచారం మినహాయింపులు ఇచ్చింది కొన్ని, యాత్రాధర్మం మినహాయింపులు ఇచ్చింది. ఏకాదశి నీకు ఓపికంది ఉపవాసం చెయ్యి, ద్వాదశి నాడు పారణ చెయ్యి. రోగగ్రస్తుడివి, మధుమేహం ఉంది, కాయకష్టం చేసేవాడివి, బ్రహ్మచారివి, ఉపవాసం ఉండక్కర్లేదండి, అక్కర్లేదు. గర్భిణి ఉపవాసం లేదు వాళ్ళెవ్వరికి. ఇవాళ ఏకాదశి అండి ఉపవాసం చెయ్యాలా అని అడగక్కర్లేదు, వాళ్ళందరూ అన్నం తినేయచ్చు. అహింసా పరమో ధర్మ, హింస చెయ్యవద్దు. కానీ తప్పనిసరి పరిస్థితులలో నువ్వు ఇల్లు తుడుచుకున్నప్పుడు, ఇల్లు కడుక్కున్నప్పుడు చీపురు, చాట, కత్తిపీట, పొయ్యి ఇలాంటివి వాడడం వలన వచ్చినటువంటి తప్పనిసరి హింస వలన ఏర్పడినటువంటి దోషం ఏదైనా ఉంటుందని నువ్వు అనుకుంటే అది పోతోంది. అగ్నిముఖంగా హవిస్సివ్వక్కర్లేదు, బయట ఉన్నటువంటి ప్రాణులకు ఇంత అన్నం పెట్టిన కారణం వల్ల పోతోంది. ఇంటికొచ్చినటువంటి అతిథికి అన్నం పెట్టినటువంటి కారణం వల్ల పోతోంది. పంచమహాయజ్ఞములలో భూతయజ్ఞాన్ని ఒక యజ్ఞం చేసి తీసేసింది. తీసేసి దీని వలన నువ్వు హింస చేసిన వాడవు కావు. ఇప్పుడు ఎంత ఉదారంగా మాట్లాడింది. మనసుని సంస్కరించడం, మనిషి సమాజ హితానికి పనికొచ్చేటట్టుగా బ్రతికేటట్టు చెయ్యడం ఆచారకాండ యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశ్యమై ఉంటుంది తప్ప ఆచారమన్న పేరుతో మనిషి ఒంటరితనంలోకి వెళ్ళిపోయి సమాజానికి దూరంగా బ్రతికి సమాజ హితంతో పాలు పంచుకోవలసిన అవసరం లేని జీవనాన్ని నువ్వు పొందమని శాస్త్రముచారమన్న పేరుతో మనిషి ఒంటరితనంలోకి వెళ్ళిపోయి సమాజానికి దూరంగా బ్రతికి సమాజ హితంతో పాలు పంచుకోవలసిన అవసరం లేని జీవనాన్ని నువ్వు పొందమని శాస్త్రము చెప్పదు. నువ్వు ఎదగడం ప్రధానం, నీ మనసు పరిణతి పొందడం ప్రధానం. దాని కొరకు ఆచారకాండ వచ్చింది. దానికి ఎక్కడెక్కడ ఘర్షణ ఉందో ఆ ఘర్షణ ఉన్న ప్రాంతంలో మినహాయింపులు ఇచ్చేసింది తప్ప అదే పనిగా మౌఢ్యంతో మాత్రం మాట్లాడదు. అన్నిటికన్నా విచిత్రం ఏమిటంటే, అసలు మంచి గుణం ఒకటి లోకంలో ఉందనుకోండి, ఆ మంచి గుణాన్ని పట్టుకుని దానికి పూజనీయతనిచ్చి మనం ఎలా బ్రతకాలో నేర్పింది వేదం.
మీరు ఈ మాట నేను అన్నాను కాబట్టి మీకు ఒక విషయం చెప్తా. మిగిలిన ఏ ప్రాణి కన్నా కృతజ్ఞత అన్న గుణం ఉండవలసినటువంటి ప్రాణి ఎవరు అంటే మనుష్యుడు. నేను ఒక కుక్కకి పిలిచి పట్టెడన్నం పెట్టాను అనుకోండి, అది తోక ఊపుతూనే ఉంటుంది. నేను ఎప్పుడు కనపడినా తోక ఊపుతుంది, అది దానికి అలవాటు. ఇంత అన్నం తిన్న కారణం చేత అంత విశ్వాసం చూపిస్తుంది. నేను అన్నం పెట్టకపోయినా కూడా నేను రాత్రి ఇంట్లో తలుపేసుకుని నిద్రపోతుంటే ఓ దొంగ గోడ దూకి లోపలికి రావడానికి ప్రయత్నిస్తే అది మురుగుతుంది. ఆయన నాకెన్నడు అన్నం పెట్టలేదని అది ఆలోచించదు. భగవంతుడు దానిలో పెట్టినటువంటి ఒక అద్భుతమైనటువంటి విభూతి అది. దానికి కృతజ్ఞత ఉంది. ఒక్క బిస్కెట్ పెడితే ఇక అది మళ్ళీ మన జోలికి రాదు. మన్ని చూడగానే తోక ఊపుతుంది జ్ఞాపకం పెట్టుకుని. దానికి కృతజ్ఞత ఉంది. చాలా ప్రాణులకు ఆ కృతజ్ఞత ఉండాలని లేదు. లోకంలో ఎన్నో ప్రాణులు ఉంటాయి. ఆ ప్రాణులకు మీరు ఏదో పెట్టారనేది జ్ఞాపకం పెట్టుకుని మీకు అపకారం చేయకుండా ఉండదు. కానీ చిన్న ఉపకారం చేసినా సరే జ్ఞాపకం పెట్టుకుని ఎప్పుడెప్పుడు తిరిగి ప్రత్యుపకారం చేద్దామా అని ఎదురు చూడవలసినటువంటి వాడంటూ ఉంటే అది మనుష్యునికి ఉండవలసినటువంటి లక్షణం. ఒక్కొక్కసారైతే మళ్ళీ ప్రత్యుపకారం చెయ్యవలసిన అవసరం ఏర్పడితే ఆయనకి కష్టం వస్తే తప్ప ఇక ప్రత్యుపకారం చెయ్యలేను అని అనుకున్నప్పుడు పరమ ప్రేమ కలిగితే ఇక నేను నీకు ప్రత్యుపకారము చెయ్యలేనని కౌగిలించుకుంటున్నాను, ఇదే నేను నీకు చెయ్యగలిగిన ప్రత్యుపకారం అంటారు కృతజ్ఞతతో. రామాయణంలో రామచంద్రమూర్తి అందరికీ ప్రత్యుపకారం చేశారు. ఒక్క హనుమ దగ్గరికి వచ్చేటప్పటికి ఆయన్ని పిలిచి గాఢంగా కౌగిలించుకున్నారు. కౌగిలించుకుని అన్నారు, మదంగే జీర్ణతాం యాతో యత్తయోపకృతం కపేహి నరహ ప్రత్యుపకారాణం ఆపత్సాయ అతిపాత్రతాం. నువ్వు నాకు చేసినటువంటి ఉపకారానికి హనుమ నేను నీకు కృతజ్ఞతతో ప్రత్యుపకారం చెయ్యాలంటే నీకు ఆపద రావాలి. నా భార్య కనపడనప్పుడు, రాక్షసుడు అపహరించినప్పుడు నూరు యోజనముల లవణ సముద్రాన్ని దాటి నిరాధారమైన ఆకాశంలో ప్రయాణం చేసి నిస్వార్థంగా ఏమీ ఆశించకుండా నా భార్య జాడ కనిపెట్టి వచ్చి నాకు ఆమె యొక్క క్షేమవార్త చెప్పావు. అంతేకాదు, నా ఉంగరం ఇచ్చి నా క్షేమవార్త చెప్పి తన ప్రాణములను నిలబెట్టావు. నీకు నేను ప్రత్యుపకారం ఎలా చెయ్యగలను? నేను నీకు ప్రత్యుపకారం చేయాలంటే మీ ఆవిడ్ని కూడా ఎవరైనా ఎత్తుకుపోవాలి. ఆమె జాడ కనపడకుండా పోతే నేను కూడా వెళ్ళి ఆమె ప్రాణములు కాపాడి నీకొచ్చి ఆ క్షేమవార్త చెప్పి ఆమె నీకు దక్కేట్టు చెయ్యాలి. ప్రేమ చేత నేను చెప్పే మాట నీకు అటువంటి ఆపద కలగకుండుగాక. మరి నేను ఎలా ప్రత్యుపకారం చేయను అంటే, నీవు చేసిన ఉపకారము నా శరీరమునందు జీర్ణమైపోవుగాక, ప్రత్యుపకారము చెయ్యలేను కనుక. రామాయణంలో ఈ మాట అనిపించుకున్నవారు హనుమ ఒక్కరే. కౌగలించుకుని చెప్పారు రామచంద్ర ప్రభు అంతటి వారు కృతజ్ఞ.
ఒక ఉపకారం పొందితే అది జ్ఞాపకానికి ఉండాలి. కాశీపట్టణంలో ఇప్పటికీ చింతామణి గణపతి దేవాలయం ఉంది. దాంట్లో ఒక పెద్ద ఆయన, ఆయనకు అలవాటు ఉండేది, ఎప్పుడైనా ఆయన ఎవరింట్లోనైనా భోజనం చేస్తే ఆయన జ్ఞాపకం పెట్టుకునేవారు. పిలిచినా పిలవకపోయినా వాళ్ళ ఇంట్లో పెళ్ళవుతోందంటే ఆయన వాళ్ళ కొడుకుని పంపించేవారు. వెళ్ళి పంచెల చాపిచ్చి ఆశీర్వచనం చేసి, ఒరే వాళ్ళ ఇంట్లో నేను పూట భోజనం చేశానురా, ఈ ప్రాణం నిలబడ్డానికి ఆయన కారణం రా, వాళ్ళ ఇంట్లో శుభకార్యం జరుగుతోందిరా, వెళ్ళిన ఆశీస్సు చెప్పండిరా అని ఆయన బట్టలిచ్చి పంపిస్తూ ఉండేవారు. ప్రత్యుపకారం అనేటటువంటిది మనిషికి ఉండవలసిన లక్షణం. ఉండవలసిన లక్షణమైనటువంటి ప్రత్యుపకార బుద్ధి, కృతజ్ఞతా బుద్ధి మనిషి వదిలిపెట్టచ్చు. కానీ ప్రాణములు పోయినా సరే ఉపకారానికి కృతజ్ఞత చెప్పగలిగినటువంటి ప్రాణులు కొన్ని ఉన్నాయి. వాటికి ఊరిరిగింపు చేసింది వేదం, అది గొప్ప. కణ్వక, కైమక, తదురి అని మూడు జాతుల ఆడకప్పలుంటాయిట. వేదం చెప్పిన మాట, నేను చెప్పట్లేదు. కణ్వక, కైమక, తదురి, బోదురు కప్పలంటారు. ఆ మూడు అందున ఆడకప్పలు. ఈ కప్పలు ఏం చేస్తాయంటే వాన పడ్డం మొదలైందనుకోండి, అరవడం మొదలు పెడతాయి. కప్ప బెకబెకలాడును అని చిన్నప్పుడు చదువుకుంటూ ఉంటాం కదా, ఇప్పుడున్నాయో లేవో. ఆ వర్షం పడి ఆగిపోతుంది, బాగా వర్షం పడుతుంది, తెప్పలుగా చెరువు నిండిన కుప్పలుగా కప్పలొచ్చు అని కప్పలు వస్తాయి. మిగిలిన కప్పలు ఏదో కాసేపు బెకబెకలాడి వెళ్ళిపోతాయి. ఈ మూడు జాతుల యొక్క కప్పలు మాత్రం కణ్వక, కైమక, తదురి, ఈ మూడు మాత్రం ఏం చేస్తాయంటేట నోరు నెప్పెట్టేటట్టు అలా రెండు రోజులో మూడు రోజులో బెకబెక బెకబెక బెకబెక. ఇప్పుడంటే తెలియట్లేదు కానీ మా చిన్నతనంలో వినపడేవి ఏలూరులో, అలా అరుస్తూనే ఉంటాయి. అలా చీకట్లో అరిస్తే పాముకి తెలిసిపోదండి అది అక్కడ ఉందని. ఆహారం వెతుక్కోక్కర్లేదు, ఓహో ఇక్కడే ఉందన్నమాట. ఇడ్లీ మాట్లాడినట్టు ఉంటుంది, చక్కగా వెళ్ళి చటుక్కున పట్టుకోదు. నా ప్రాణం పోతే పోయింది. వర్షాన్నిచ్చిన సూర్యుడికి కృతజ్ఞత చెప్తానని బెకబెక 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 అని కృతజ్ఞత చెప్తూనే ఉంటుంది. అది చేసిన ఉపకారం గుర్తు పెట్టుకుని ప్రాణం పోయినా పర్వాలేదని అన్ని మాటలు బెకబెకలాడుతుంది కాబట్టి ఆ కప్ప కోసం వర్షం కురిపిస్తుంటట సూర్యుడు. ఒరే మనుష్యులమయ్యుండి మనం మరిచిపోతున్నాం కృతజ్ఞత. అవి మాత్రం ప్రత్యుపకార బుద్ధితో కృతజ్ఞతతో బెకబెకలాడుతున్నాయి. మనం దేవతల వలన వర్షం, వర్షము వలన అన్న సమృద్ధి కలిగితే యజ్ఞం చేసి దేవతలకి హవిస్సు ఇవ్వాలి. మనం యజ్ఞాలు యాగాలు మానేసినా అవి మాత్రం బెకబెకలాడుతున్నాయి. వాటి కోసం వర్షం కురిపిస్తున్నాడు. మేము మర్చిపోయాం కృతజ్ఞత, కానీ ఇక పైన జాగ్రత్తగా ఉంటామని కృతజ్ఞతకి మారుపేరైన ఈ కప్పల్ని నెత్తికెత్తుకుని ఊరేగిస్తున్నాం. ఇది గుర్తించి మాకు వర్షం కురిపించమని వర్షాలు ఆగిపోతే ఈ మూడు జాతుల ఆడకప్పల్ని పల్లకీలో పెట్టి ఊరేగిస్తూ తీసుకెడుతూ ఉంటారు. ఒక్కొక్క ఆచారం చెప్తే అంత లోతైనటువంటి భావన చేత చెప్పింది. మనిషి మనసుని సంస్కరించి మనిషి సమాజము యొక్క హితమునకు ఎలా బ్రతకాలో నేర్పింది తప్ప కేవలము మౌఢ్యంలోకి నెట్టడం శాస్త్రము యొక్క ప్రయోజనం కానీ కాదు. మనసు బాగా విశాలమై తన కొరకు కాకుండా సమాజము కొరకు బ్రతకడం రావాలన్నది శాస్త్రం యొక్క ఉద్దేశ్యం. అందుకనే అన్నం తినడం మీద, అన్నం పెట్టడం మీద, ఒకరికి ఒకటి ఇవ్వడం మీద అంత గొప్పగా ఆచారకాండ విధించింది. మీరు చూడండి, నాకు తెలిసినంత వరకు ప్రపంచంలో మీకు ఎక్కడా కనపడదు. ఒక్క సనాతన ధర్మంలోనే ఒక విశేషం ఉంటుంది. సాధారణంగా లోకంలో ఒకరి దగ్గర ఒకటి లేదు, ఒకడి దగ్గర వాడికి కావలసినది సమృద్ధిగా ఉంది. ఇప్పుడు వాడికి లేదు కనుక ఉన్నవాడు కేవలము అవతల వాడిని ఆదుకోవడానికి తన దగ్గర ఉన్న దానిలో కొంత అవతల వాడికి ఇచ్చాడు. ఇప్పుడు ఈయన వాడికి ఇచ్చాడు కాబట్టి పుచ్చుకున్నవాడు ఇచ్చిన వాడికి నమస్కారం చెయ్యాలా వద్దా? కానీ శాస్త్రం ఏమందో తెలుసా? కాదయ్యా, ఇచ్చిన వాడెవరున్నాడో వాడు పుచ్చుకున్న వాడికి నమస్కారం చేయాలని. అదేమిటండి పుచ్చుకున్న వాడికి ఇచ్చినవాడు నమస్కారం చేయడం ఏమిటి అంటే, నీ దగ్గర కొన్ని ఉన్నాయి, నీ దగ్గర ఉన్నవి పుచ్చుకునేవాడు రాకపోతే శరీరం పతనం అయిపోయిన తర్వాత ఉన్నవి పిల్లలకెడతాయి, నువ్వు చేసిన పాపం ఒకటే పట్టుకుని వెళ్ళిపోతావు. ఇక్కడ ఉన్నది పుణ్యంగా మార్చాలి. మార్చాలంటే ఒక ఆచారాన్ని తీసుకొచ్చింది. ఏదో ఒక వ్యక్తి అమెరికా వెడుతున్నాడు, ఇక్కడ గోనె సంచులతో డబ్బున్నా అమెరికా వెడితే పనికిరాదు. ఇక్కడ నుంచి బయలుదేరే ముందే దాన్ని విదేశీ మారక ద్రవ్యం కింద మార్చుకోగలిగినటువంటి దాంట్లోకి వెళ్ళి బ్యాంకులో డాలర్ల కింద మార్చుకుని పట్టుకెడితే అక్కడ ఒక కప్పు కాఫీయో టీయో తాగొచ్చు. లేకపోతే ఇక్కడ రూపాయలు అక్కడ పని చెయ్యవు కదా, ఇక్కడ డాలర్లుగా మార్చుకుని పట్టుకెళ్ళాలి. ఇక్కడ నీ దగ్గర బోలెడన్ని పంచెల చాపలు ఉన్నాయి, నీ ఎదురుగుండా ఒక వ్యక్తి వచ్చాడు, పాపం ఆయన చింకి బట్టలతో ఉన్నాడు. నిజానికి నువ్వు చింకి బట్టలతో ఉన్నవాడివి కావు, నా దగ్గర ఉన్న పంచెల చాపులు ఒక్క పంచె చాపు కూడా నీకు ఇవ్వకపోతే రేపొద్దున్న ఉత్తర జన్మలలో కట్టుకోవడానికి కావలసినటువంటి బట్టలు పొందడానికి కావలసినటువంటి పుణ్యము నా దగ్గర లేకపోతే నాకు ఆ అధికారం పోతుందని నా దగ్గర ఓ పంచెల చాపు పుచ్చుకుని ఇక్కడున్న పంచె నీకిస్తే ఈ పంచెల చాపు పుణ్యంగా మారి వచ్చే జన్మలో పంచెలు కట్టుకోవడానికి కావలసినటువంటి శక్తి నా యందు నిలబెట్టడానికి విష్ణువు లేనివాడిలా నా దగ్గరికి వచ్చాడు. నాకున్నది పుణ్యంగా మారుస్తున్నావు విష్ణు స్వరూపంగా వచ్చి, కాబట్టి నీకు నమస్కారం. లేకపోతే ఈ పంచెలన్నీ ఇక్కడ ఉంటాయి, నేను ఎక్కడికో పెడతాను, ఏమిటి ఉపయోగం? కాబట్టి పుచ్చుకుని నువ్వు నన్ను అనుగ్రహించావు, నీకు నమస్కరిస్తాను. అందుకే శ్రద్ధయాదేయం హ్రియాదేయం ప్రియాదేయం.
ఇచ్చేటప్పుడు సిగ్గుపడుతూ ఎంత గొప్పగా మాట్లాడిందండి. నా అంత వాణ్ణి నేను ఇస్తున్నాను అననకు, గర్వం మనిషిని పాడు చేసేస్తుంది. నీకన్నా ఇచ్చిన వాళ్ళు ఎందరో ఉన్నారు లోకంలో. తొడలో మాంసం తీసి ఇచ్చినవాడు ఉన్నాడు శిబి చక్రవర్తి. అంతకన్నా గొప్పగా నువ్వు ఇచ్చేసావా ఏమి? మహానుభావుడు రంతిదేవుడు ఆఖరణ తినడానికి ఉన్న కొద్దిపాటి మంచినీళ్లు వచ్చిన వాడికి ఇచ్చేశాడు. ఇచ్చేసే ముందు మంచినీళ్లు ఉందా ఒక్కటే ఇవ్వగలనా, అన్నం తాగలేదు. ఏది ఇవ్వలేకపోతున్నాడో ముందు చెప్పాడు, అన్నము లేదు, కొన్ని మధురాంబువులున్నవి త్రావుమన్నా రావన్నా ఎల్ల శరీరధారులకు ఆపద కలిగిన వారి ఆపదల్ క్రందన మాన్పి వారికి శుభంబులు చేయుట కంటే నుండు మేలున్నదే నాకు దిక్కు పురుషోత్తముడొక్కడే సొమ్ము పుల్కసా అని ఉన్న నీళ్లు కూడా ఇచ్చేశాడు. అంతకన్నా గొప్పగా ఇచ్చావా ఏమి? నీ దగ్గర పాతిక పంచెల చాపలుంటే ఓ పంచెల చాప ఇస్తున్నావు, అవి కూడా చాలామంది నీకు బహుమానంగా ఇచ్చినవి, నువ్వేం కొన్నావు కావు. ఒక్క పంచెల చాప ఇవ్వడానికి అంత పెద్ద ఆర్భాటం కావాలా? అవతల వాడికి లేవు లేవని పెద్ద ప్రచారం చెయ్యాలా? కాదు, ఆ పంచెల చాపుచ్చుకోవడానికి వచ్చినవాడు విష్ణువు, నీ దగ్గర పుచ్చుకుని పుణ్యం ఇస్తున్నాడు నీకు. కాబట్టి విప్రాయ భవతే విష్ణుస్వరూపాయతే తత్ప్రామాణ్య విదే త్రిపాదస్య ధరణిం దాస్యామి యంచున్ క్రియాక్షిప్రుండై ధనుజేశ్వరుండు వడుగుం చేసాచి పూజించి బ్రహ్మప్రీతమ్మని ధారబోసే భువనం ఆశ్చర్యముం పొందగా అని అంటారు పోతన గారు భాగవతంలో. ఒకరికి ఇచ్చేటప్పుడు కాళ్ళు కడిగి పరమ ప్రేమతో పరమ భక్తితో ఇచ్చి తన యొక్క శ్రద్ధని, తనకి శాస్త్రం మీద ఉన్న